హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు మా ఇంట్లో సమ్మక్క సారలమ్మ పూజ చేసుకున్నామండి. ఎందుకంటే మనకి ప్రతి మూడో సంవత్సరానికి ఒకసారి వచ్చే సమ్మక్క సారలమ్మ మేడారం జాతర సందర్భంగా ఇంట్లో అమావాస్య తర్వాత నుంచి మనం పూజ చేసుకుంటాము. సో ఈరోజు శుక్రవారం రోజు మేము అమ్మవారిని ఇలా చక్కగా అలంకరించుకొని కంకవనంని మా దగ్గర ఉన్న చెట్లల్లో కొమ్మలు తీసుకొచ్చుకొని పెట్టుకున్నాం. చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మనకి సమ్మక్క సారలమ్మ మేడారం లాగా అనిపిస్తుంది అమ్మవారు ప్రకృతి వనంలో ఉన్నట్టు. సో ప్రకృతి సంపదనే మనకి అమ్మవారు మనకి కానుకగా ఇస్తుంది. అదే నమ్మకంతో మేము ప్రతి ఏటా అమ్మవారిని పూజ చేసుకుంటాము. మధ్యలో సంవత్సరంలో ప్రతి ఫిబ్రవరిలో వచ్చే జాతరని కూడా మేము చేసుకుంటామండి. సో మాకేంటంటే అమ్మవారు అంటే ఒక నమ్మకం, ఆ నమ్మకం వమ్ము కాదని భావిస్తాము. అదే సంకల్పంతో పూజ చేసుకుంటున్నాము. మన అందరికీ కూడా ఎన్నో తెలుసు, ఒక పూజ చేసుకోవాలంటే మనకి ఎన్నో సౌకర్యాలు ఉండాలి, ఎన్నో అవసరాలు, మనం దాన్ని బట్టే పూజ చేసుకుంటాము. మరి అమ్మవారికి ఆభరణాలు కానీ అలంకరణలు కానీ అలా ఏమీ లేకపోయినా తల్లి సర్దుకుంటుంది. ఆ సర్దుకోవడంలోనే ఈ తల్లికి ఉన్న గొప్పతనం. ప్రకృతినే ఆస్వాదిస్తుంది అమ్మవారు. కాబట్టి ఇలా పచ్చని కొమ్మలతో పూలతో చక్కగా పెట్టుకొని పసుపు కుంకుమలే భోగభాగ్యములుగా భావించే ఈ సమ్మక్క సారలమ్మ తల్లుల్ని మనం దర్శించుకోవడం ఎంతో సంతోషం. వచ్చే ఇప్పుడు ఈ అమావాస్య తర్వాత ఈ పౌర్ణమి రోజులలో తప్పకుండా మనం అమ్మవారిని దర్శించుకోవాలి. ఇంకా జాతర టైంలో దర్శించుకుంటే అమ్మవారి మనకి స్పష్టంగా కనపడినట్లు ఆ కంకవనాన్ని పెద్దగా కొమ్మని మనకి పెడతారు, బొమ్మను పెడతారు జాతరలో. అందులోనే మనకు అమ్మవారు కనిపిస్తున్నట్టుగా మనం భావిస్తాము. అందుకే ఎంత ఒత్తిళ్ళైనా కూడా ఆ మూడు రోజులు జరిగే జాతరలో వెళ్ళడమే మాకు సంతోషం అండి. అంటే వీలుని బట్టి చిన్నలు చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ముందు కూడా వెళ్తారు. కాకపోతే ఆ మూడు రోజులలో జరిగే జాతర మనకి ఎంతో ఆనందాన్ని ఇస్తుందని భావిస్తాము. కాబట్టి ఎన్ని అవాంతరాలు ఉన్నా అసౌకర్యాలు ఉన్నా ఆ తల్లిని దర్శించుకోవాలన్న సంకల్పంతో మేము ప్రతి ఏటా వెళ్తూ ఉంటాము ప్రతి జాతరకి. చూసారు కదండి, ఇలా అమ్మవారికి బోనం సమర్పించుకొని పెరుగు వేసి నైవేద్యాన్ని పెట్టుకుంటాము. కుంకుమ పసుపు భరణీలను పెట్టుకోవాలి. అమ్మవారికి ఇవే మెయిన్ కావాల్సినవి.
అలానే బంగారం అంటే బెల్లాన్ని బంగారంగా భావించే తల్లి మహాతల్లి ఈ సమ్మక్క సారలమ్మ. అంతకు మించి ఏమీ ఆశించదు. పసుపు కుంకుమలు, పొడి బియ్యం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఇలా గాజుల్ని పెట్టుకొని పసుపు కుంకుమ కుడుక, మనం ఎప్పుడు కూడా ఒడిబియ్యం ఒడిబియ్యం పోసేటప్పుడు తప్పకుండా కాయిన్ కానీ పోక ఖర్జూరం కూడా వేసుకోవాలండి. ఇలా నిండుగా అమ్మవారికి ఒడిబియ్యాన్ని సమర్పించుకొని ఇవి మేము మళ్ళీ జాతరలో తల్లి సమ్మక్కకి, కూతురు బిడ్డ సారలమ్మకి రెండు ముడుపుల్ని అంటే ఒడి బియ్యాన్ని రెండు జాకెట్ పీసుల్లో కట్టి రెండు గద్దెలకి సమర్పిస్తాము అక్కడ జాతరలో, మేడారం జాతరలో. అప్పుడు మా మొక్కుని మనసులో మొక్కుకుంటూ అమ్మవారి గద్దెల మీద ఒడి బియ్యాన్ని వేస్తామండి. అలానే బంగారం కూడా ఎత్తు బెల్లాన్ని కూడా ఇచ్చినట్లయితే అది కూడా వేస్తాము. లేదా విడిగా చిన్న బుట్టాలైనా కూడా కొన్ని అమ్మవారి గద్దెల మీద సమర్పిస్తాము. అలా మన మనసులో ఉన్న కోరికని సంకల్పం రూపంలో పెట్టుకొని అమ్మవారికి వేడుకొని మళ్ళీ వచ్చే జాతరలకి జాతరలోపు మమ్మల్ని కరుణించి కాపాడు తల్లి అని వేడుకుంటామండి. సో మీరు కూడా అందరూ నమ్ముతారని, అందరూ నమ్మకంతోనే ప్రతి ఏటా చేస్తారని భావిస్తూ అందరూ బాగుండాలి, మేము బాగుండాలి. జై సమ్మక్క సారలమ్మ తల్లి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. మీరందరూ సపోర్ట్ చేస్తేనే మా లాంటి వాళ్ళు యూట్యూబ్లో ముందుకు కొనసాగుతారని ఆశిస్తున్నాను. Please support me. Thank you friends.